హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం.
వేదిక పైన ఆసీనులైనటువంటి పెద్దలు, అదేవిధంగా ఏకదీక్షతో ఇక్కడ జరిగేటువంటి మన కార్యక్రమాన్ని వింటున్నటువంటి బంధుమిత్రులు, ఆత్మబంధువులారా, ఈరోజు మనమందరం కూడా ఒక మంచి విషయాన్ని ఇక్కడ ముందు తీసుకొని ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మనకు కనిపించేది ఏంటంటే, శ్రీయుతులు రమణమూర్తి గారి యొక్క పట్టుదల, సంకల్ప శక్తి ఏదైతే ఉందో అది ఈరోజు మనకు ఈ వేదిక పైన కనిపిస్తుంది. వారు ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించి చాలా గొప్ప వాళ్లను మాకు పరిచయం చేశారు. ఎవరైతే యోగనిష్ఠులు, తపోధనులు, తత్వాన్ని వెతికి ఆత్మ తత్వాన్ని తెలుసుకొని పరతత్వం గురించి చేరుకునేటువంటి సాధన చేసేటువంటి వ్యక్తులు ఈరోజు ఈ వేదిక పైన వచ్చి మనందరినీ కూడా ఆశీర్వదించారు. అయితే ఈరోజు మన విషయానికి వస్తే ఒక వ్యక్తి ఏమంటున్నాడంటే, దేవుడికేం హాయిగా ఉన్నాడు, ఈ మానవుడే బాధలు పడుచున్నాడు.
చూడండి, అతడు కార్యక్షేత్రంలో ఉన్నప్పుడు ఎన్నో పనులు చేయాలి అని ముందుకు వచ్చినప్పుడు అతనికి చాలా కష్టాలు ఎదురైనప్పుడు అతడు ఈ మాట అంటున్నాడు, దేవుడికేం హాయిగా ఉన్నాడు, ఈ మానవుడే బాధలు పడుచున్నాడు. మరి మానవుడు బాధలు పడక ఇంకేం చేస్తాడు మీరు ఆలోచించండి. మన చుట్టూ మన ముళ్ళ కంచెను మనం పెంచుకున్నప్పుడు ఆ ముళ్ళే మనకు గుచ్చుకుంటాయి, అది తప్ప ఇంకేముండదు. కాబట్టి ఈరోజు మనం చేయవలసింది ఏంటంటే కులము, మతము, జాతి ఈ భేదాలన్నీ కూడా మర్చిపోయి వేదము చెప్పినట్లుగా మనుర్భవ జనయా దైవ్యం జనం అనేటువంటి వాక్యాన్ని మన జీవితంలో సార్థకం చేసుకోవాలి. మేము చిన్నప్పుడు గురుకులంలో చదువుకుంటున్నప్పుడు నేను కాశీలో వారాణసిలో 10 సంవత్సరాలు విద్యాభ్యాసం చేశాను. అక్కడ వ్యాకరణము, నిరుక్తం ఇవన్నీ విషయాలు కూడా మాకు చదివించినారు. మా యొక్క గురువు గారు సుశ్రీ ఆచార్య పూజ్య డాక్టర్ ప్రజ్ఞాదేవిజీ. కాశీలో పాణిని కన్యా మహావిద్యాలయం అనే గురుకులం ఉంది. ఇప్పుడు కూడా ఆ గురుకులం యొక్క విజయ పతాక అంతటా కూడా అది రెపరెపలాడుతూ ఉంది. అలాంటి పాణిని కన్యా గురుకులం అది మహర్షి పాణిని యొక్క పేరు పైన పెట్టారు. అయితే అక్కడ ఏం చెప్తుందంటే, మేము పరీక్ష రాసేటప్పుడు మాతో ఫారం నింపించినప్పుడు జాతి కూడా అడిగేవాళ్ళు. ఏ జాతి అంటే మాకు అక్కడ జాతి తెలియదు, కులాలు తెలియవు. చిన్నప్పుడే గురుకులాలకు మేము వెళ్ళిపోయినాం. జాతి ఏంటో తెలియదు, కులం ఏంటో తెలియదు, చిన్న పెద్ద ఎలాంటి భేదాలు మాకు మాత్రం తెలియవు. అందరం కలిసి ఉండేవాళ్ళం. అయితే అక్కడ ఏమన్నారంటే, మీ జాతి ఏంటి అని అడిగినప్పుడు మేము ఒకటే మాట రాసేవాళ్ళము, అది మనుష్య జాతి అని రాసేసేవాళ్ళం. అయితే చిన్నప్పటి నుండి కూడా అలాంటి భావాలు మన లోపల నింపినందుకు ఈరోజు మనము మానవులుగా బ్రతకడానికి ఈరోజు మనకు అవకాశం ఉంది. అయితే మానవులుగా బ్రతకడానికి అవకాశం ఉంది అంటే అక్కడ మనకు వేద విద్యలు నేర్పించినారు. ఆ వేదాలలో ఎలాంటి ద్వేషభావన లేదు. ఆ వేదంలో ఏం చెప్తుంది అంటే, మిత్రస్య చక్షుషా సర్వాణి భూతాని సమీక్షంతాం, మిత్రస్యాహం చక్షుషా సర్వాణి భూతాని సమీక్షే, మిత్రస్య చక్షుషా సమీక్షామహి. అందరినీ కూడా మనం మిత్ర దృష్టితో చూడాలి అని మనకు ఈరోజు వేదమాత చెప్తుంది. ఈరోజు మనకు ఈ పాంప్లెట్లో కూడా ఒక వేదమంత్రం రాసినారు. అది ఏంటంటే ఈశావాస్యోపనిషత్ అని మనకు అడ్రస్ ఇచ్చినారు. కానీ అది యజుర్వేదంలోని 40వ అధ్యాయంలో వచ్చినటువంటి మంత్రాలు అవన్నీ కూడా. అయితే అందులో ఏం చెప్తున్నారంటే, ఎవరైతే తన ఆత్మలో ఇతరులను చూసుకుంటారో, మరి ఇతరుల యొక్క ఆత్మలో తనని చూసుకుంటారో అతడు నిజమైనటువంటి యోగి, అతడు నిజమైనటువంటి మానవుడు అనేటువంటి విషయము మనకు ఆ వేద మంత్రాలు మనకు చెప్తా ఉన్నాయి. కాబట్టి కులాన్ని, మతాన్ని మనము ఏ విధంగా వాటిలో పడకుండా ఉండాలి అంటే దానికి ఉదాహరణ మనకు మహర్షి దయానంద సరస్వతి యొక్క జీవితము చాలా గొప్ప జీవితం. ఒక చిన్న ఘట్టం మీతో చెప్తాను, చాలా విషయాలు ఉన్నాయి, నేను చెప్పడానికి సమయం లేదు. అయితే దయానంద సరస్వతి దగ్గరికి ఒకసారి ఒక వ్యక్తి వచ్చినాడు. అతడు సన్యాసి కాబట్టి అప్పుడు ఒక్కొక్కరు వారికి భోజనం చేసి ఇచ్చేవాళ్ళు తినడానికి గృహస్థులు. అయితే ఒకరోజు ఏమి జరిగింది అంటే ఒక మంగళివాడు, నాపిత అని అంటాం మనం సంస్కృతంలో, నాయి అంటాం హిందీలో. तो एक नाई ने जो है स्वामी जी को रोटी बना करके दिया और कहा, स्वामी जी मैं आपके लिए रोटी लाया हूँ, आप खाइए, भोजन का समय हो गया है. అయితే అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఏమంటున్నారంటే, నై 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 స్వామీజీ ఆప్ is రోటీ को మత్ ఖాయియే. స్వామీజీ నే కహా, క్యూ భాయ్ క్యా బాత్ హై, ఇందులో ఏమి కారణం ఉంది, దాన్ని ఎందుకు తినొద్దు అంటే, లేదు అది మంగలివాడు చేసుకొచ్చినటువంటి రొట్టె కాబట్టి మీరు తినొద్దు అని అన్నారు. అంటే స్వామీజీ ఆ రొట్టెను తీసి ఇరువైపులా చూసి ఏమన్నారంటే, ఇక్కడ మంగలి అని ఎక్కడ రాసుంది, ఇది మాత్రం గోధుమ రొట్టెనే నాకు కనిపిస్తుంది కాబట్టి నేను శ్రద్ధతో చేసుకొని వచ్చాడు కాబట్టి నేను తింటానని చెప్పినాడు. అలాంటి గొప్ప మహనీయుడు స్వామి దయానంద సరస్వతి. ఒకవేళ దయానందుడు లేకపోతే ఈరోజు మనము వేదాల గురించి చర్చ చేసే వాళ్ళమే కాదండి. నేను ఘంటాపథంగా చెప్తున్నాను. వేదాలను మన ముందుకు తెచ్చినాడు, వేదాలు అందరూ చదవండి అని కూడా అతడు మనకు ప్రేరేపించినాడు. మరి వేదం యొక్క ఉదాహరణ నేను చెప్తే ఏమన్నాడంటే, యథేమాం వాచం కళ్యాణి మావదాని జనేభ్యః బ్రహ్మ రాజన్యాభ్యాం శూద్రాయ చార్యాయ స్వాయ చ అరణాయ చ అని చెప్పినాడు. శూద్రులు, బ్రాహ్మణులు, వైశ్యులు ఇవన్నీ కూడా మళ్ళీ అందులో కూడా కులాలలో కూడా ఉపకులాలు, తెగలల్లో ఉపతెగలు, ఇవన్నింటిని కూడా తెంచేసి పటాపంచలు చేసి స్వామీజీ ఏమన్నాడంటే, వేదము అందరి యొక్క వాణి. పరమాత్ముడు సూర్యకిరణాలు ఏ విధంగా అందరికి ఇచ్చినాడో, ఈ ప్రపంచములో మాతరిశ్వ అంటే ఈ వాయు ఏ విధంగానైతే అందరికీ ప్రసాదించినాడో అదే విధంగా వేద జ్ఞానము కూడా అందరికీ ప్రకాశాన్ని ఇచ్చేటువంటి ఒక గొప్ప జ్ఞానము. బయట సూర్యుడు బాహ్య ప్రపంచాన్ని ప్రకాశింపజేస్తున్నాడంటే వేదము ఆత్మ లోపల ప్రకాశాన్ని నింపి మానవ జన్మను ధన్యం చేసేటువంటి గొప్ప గ్రంథము. కాబట్టి అది మనం అందరం కూడా చదవాలి. ఈరోజు గ్రంథం అని మనకు పుస్తకాలలో ప్రింట్ అయ్యి వస్తుంది కాబట్టి గ్రంథం అంటున్నాము, కానీ అది నిజానికి ఒక గ్రంథము కాదు. ప్రపంచములో అణు అణువులో ఏదైతే నియమ నిబంధనలు నడుస్తున్నాయో అదే గొప్ప వేదం అండి. ఆ వేదాన్ని మనకు తెలుసుకోవడానికి, గుర్తుపెట్టుకోవడానికి, చదవడానికి, చదివించడానికి ఈ విధంగా ప్రింట్ చేసి ఈరోజు మనకు దొరుకుతున్నది. అయితే ఇంతవరకు కూడా మన స్వామీజీ వారు నేను ఒక మాట అన్నందుకు వారు ఇక్కడ కూర్చున్నారు. చాలా చాలా ఇక ధన్యవాదాలు చెప్పడం కూడా చిన్న మాట మీ గురించి. కాబట్టి ఇంతవరకు మీరు హిందూ శబ్దాన్ని వద్దు, వాడకూడదు అని అన్నారు. అది 100% సబబేనండి. ఎందుకు వాడొద్దు అంటే హిందూ శబ్దము రాకముందు మన దేశంలో రెండే శబ్దాలు ఉన్నాయి, ఆర్య, అనార్య.
అందుకే చూడండి, అనార్యజుష్టమస్వర్గ్యం అని మనకు భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్తాడు. నీవు చేసేటువంటి పని అని పిరికితనం ఏదైతే ఇక్కడ యుద్ధ భూమిలో చూపిస్తున్నావో అది అనార్యజుష్టం. అంటే అనార్యులు దాన్ని ఒప్పుకుంటారు నాయన, నువ్వు ఆర్యుడివి కాబట్టి అలాంటి గుణము అలాంటి పిరికితనము నీ లోపల రావద్దు అంటారు. క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్వయ్యుపపద్యతే అనార్యజుష్టం అస్వర్గ్యం అప్రీతికరం చ అర్జున అని ఈ విధంగా చెప్తున్నాడు. అయితే మరి వేదం ఏం చెప్తుంది అంటే, విజానీష్యార్యాన్యేచ దస్యవు బరిష్మతే రంధయ అశాసదవ్రతాన్. వేదం ఏమంటుంది? రెండే శబ్దాలు ఉన్నాయి. విజానీహి నువ్వు తెలుసుకో, ఆర్యాన్ ఆర్యుల గురించి తెలుసుకో. ఆర్యులు అంటే ఎవరు? క్రమ పద్ధతిలో నడిచేవాళ్ళు. ఆర్యులు అంటే ఎవరు? నియమ పద్ధతిలో నడిచేవాళ్ళు. ఆర్యులు అంటే ఎవరు? ఒక మనిషిని మనిషిగా గౌరవించడం నేర్చుకున్నటువంటి వాళ్ళే ఆర్యుడు. ఇంకెవరైతే త్యక్తేన భుంజీథాహ మాగ్రిద కస్య స్విధనం, త్యాగపూర్వకంగా ప్రపంచంలో ఉన్నటువంటి వస్తువులను ఉపయోగించు, మళ్ళీ వచ్చేటువంటి భావి తరాల గురించి కూడా నువ్వు సురక్షితంగా పెట్టి వెళ్తేనే నువ్వు నిజమైనటువంటి మనిషివి. అన్నీ కూడా మనమే తినేస్తే, అన్నీ మనం భూమి తవ్వుకొని కూడా మనమే తింటున్నాము, ఆకాశంలో కూడా అన్నీ మనమే ఆక్రమించుకుంటున్నాము, మళ్ళీ భావి తరాలకు మనం ఏం పెట్టిపోతున్నాము? ఆ పాపము ఆ కష్టం మనం అనుభవించక తప్పదు. అందుకని వేదం ముందే చెప్తుంది, ప్రతి వస్తువు ఉన్నది, ముందుకు కూడా ఉంటుంది, కానీ త్యక్తేన భుంజితాహ, త్యాగపూర్వకంగా దాన్ని మీరు ఉపయోగించుకోండి అని మనకు వేదం చెప్తుందండి. కాబట్టి ఇవన్నీ విషయాలు ఉన్నాయి. మనకు రెండే శబ్దాలు ఉన్నాయి, ఆర్యులు అనార్యులు. మనం నిజంగా ఆర్యులమైతే ఏ కులాన్ని ద్వేషించము, ఏ మతాన్ని ద్వేషించము, మనిషిని మనిషిగా చూసి మనము నిజంగా కార్యక్షేత్రంలో ముందుకు వెళ్తాం. అందుకే స్వామీజీ ఏమన్నారంటే, సబ్సే ప్రీతిపూర్వక్ ధర్మానుసార్ యథాయోగ్య వర్తన చాహియే, అందరితో ప్రేమపూర్వకంగా ధార్మికంగా వ్యవహరించాలి మీరు అని మనకు చెప్పినాడు ఆ మహనీయుడు దయానంద సరస్వతి. విషయాలు చాలా ఉన్నాయి, సమయం తక్కువ ఉంది. అందుకే వేదం అంటుంది, సమాని ప్రభా సహవోన్న భాగా, నీకు నీళ్లు తాగేటువంటి నదిలో నీళ్ళు ఏవైతే పారుతున్నాయో, ముస్లిం కూడా అదే తాగుతున్నాడు, క్రిస్టియన్ అదే తాగుతా ఉన్నాడు, హిందూ అదే తాగుతున్నాడు, ఇంకా అందులో వచ్చినటువంటి బౌద్ధ జైన ఇవన్నీ ఏవైతే ఉన్నాయో సిక్కులు వాళ్ళందరూ కూడా అదే నీళ్లు తాగుతున్నారు. ఒకే నీటిని తాగినటువంటి ఆ నది అనేది మనకు తల్లితో సమానము. ఒకే తల్లి పాలు తాగినటువంటి వాళ్ళు ఏ విధంగానైతే అన్న తమ్ములం అక్క చెల్లెళ్ళమైతామో, అదే విధంగా ఒకే నది నీళ్లు తాగినటువంటి వాళ్ళము మనము అన్న తమ్ముళ్ళం అక్క చెల్లెళ్ళం ఎందుకు కాలేమో మీరు అది ఆలోచించండి. అందుకే మనము ఎవరిని కూడా ద్వేషించే అవసరం లేదు. ద్వేషం అనేది స్వార్థం వల్ల పుట్టుకొస్తుంది. స్వార్థం ఎక్కువైతేనే మనిషి ద్వేషించడం మొదలు పెడతాడు. ఎప్పుడైతే మన స్వార్థం పూర్తి కాదో దాని గురించి ప్రయత్నం చేసి ఎదుటి వాడిని చెడ్డగా చేయడం మొదలు పెడతాడు. అందుకే బంధువులారా, నేను చివరికి ఒకే మాటతో కోరుకుంటున్నాను ఏంటంటే, మనము కొన్ని పనులు చేయడానికి తప్పనిసరిగా సమాజంలో మనం ముందుకు రావాలి.
సమాజంలో మూడు రకాల వ్యక్తులు ఉన్నారు. ఒకటేమో బాగా ధనవంతులు ఉన్నారు, ఒకటేమో మధ్యవర్గం వాళ్ళు ఉన్నారు, ఇంకొకటేమో నిమ్న వర్గం వాళ్ళు, అంటే తక్కువ ధనం ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే ధనము తక్కువ ఉన్న వాళ్ళు ఉన్నారు, చాలా మిడిమిడిగా కొద్దిగా తన అవసరాలు తీర్చుకునే వాళ్ళు ఉన్నారు, కొందరు అధిక ధనవంతులు ఉన్నారు. చూడండి, సమాజంలో ఏదైనా పని చేయాలి అంటే ఏం చేస్తున్నారు మనుషులు అంటే, తక్కువ ధనం ఉన్న వాడి లోపల నేను తక్కువ ఉన్నానన్న భావన వచ్చి అతని లోపల పిరికితనం వచ్చేస్తుంది. అయితే అతడు ధైర్యము లేక సమాజంలో ముందుకు అడుగు పెట్టలేడు. మరి మధ్యవర్గీయుడు ఏం చేస్తున్నాడు? తనకంటే పెద్దవాడిని చూసుకొని బాధపడుతున్నాడు. బాధపడి ఏం చేస్తున్నాడు? నాకు సమయం లేదు, నేను ఇంకా సంపాదించుకొని గొప్పవాడిని కావాలి అని వాడు అనుకుంటున్నాడు. ఇంకా బాగా ధనవంతుడు ఏమంటున్నాడు? నా దగ్గర అన్నీ ఉన్నాయివయ్యా, నాకు ఏం అవసరం ఉంది అని వాడు అవసరం లేదు అని వదిలిపెడుతున్నాడు. అంటే చిన్నవాడు ధైర్యం లేదని పని చేయడం లేదు, మధ్యవర్గీయుడేమో నాకు సమయం లేదు అని పని చేయడం లేదు, బాగా ఉన్నవాడేమో నాకు అవసరం లేదు అని అతడు పని చేయడం లేదు. కానీ ఈ మూడింటిని కూడా మనం వదిలిపెట్టుకొని సమాజము నాది, మనుష్య జీవనం పరమాత్ముడు నాకు ఇచ్చినాడు, ఈ జీవితాన్ని నేను నా దేశం గురించి, నా జాతి గురించి, నా తోటి ఆత్మల యొక్క వికాసం గురించి ఉపయోగిస్తాను అన్న భావన ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఈ సమాజం బాగుపడుతుంది, అప్పుడు ఈ ద్వేషాలు వెళ్ళిపోతాయి, అప్పుడు ఈ విభేదాలన్నీ కూడా పటపంచలై మనమందరం కూడా ఏకోహం బహుశ్యాం, నేను ఒక్కనే కానీ ఇంతమంది మైనాం, అప్పుడు మనకి ఎంత సంతోషం అవుతుంది చెప్పండి. కాబట్టి నా ఆత్మని ఎదుటి వాళ్ళలో ఉంది, ఎదుటి వాళ్ళ ఆత్మ నా లోపల ఉంది అని భావించుకొని మనం ముందుకు వెళ్ళాలి. కాబట్టి అన్నమాచార్య గారు కూడా ఇదే విషయాన్ని చెప్పినారు, అందరిలో మనం ఇదే చూడాలని చెప్పినారు. ఈరోజు మనము ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా జయప్రదంగా చేసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. రమణమూర్తి గారికి కూడా, ఇక రమణమూర్తి గారి యొక్క పేరు గురించి వ్యాకరణం నేను చెప్పలేను, ఇప్పుడు సమయం చాలా అయిపోతుంది. అందరిలో రమిస్తూ ఉన్నారు, ఇదే విధంగా రమిస్తూనే ఉంటారు, అందరినీ ప్రేరేపిస్తూ ఉంటారు. ఓం శక్తి.
హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications, 9848030089.